గుడ్ మార్నింగ్ పిల్లలు. Good morning. సరే, ఇదెంత? ఎంత ఇది? రెండుని నేను ఇక్కడ పెడతాను. నేను ఫస్ట్ వేసి చూపిస్తాను, మీరు వేయండి అలాగే, సరేనా? ఇక్కడ ఎంత పెట్టాను? ఎంత పెట్టాను నెంబరు? 2. మరి ఇందులో 2 పెట్టాను కదా, ఇక్కడ ఇందులో 2 గింజలు వేయాలి. ఎన్ని గింజలు వేయాలి? 2 గింజలు వేయాలి. లెక్క పెట్టండి.
1, 2.
2. ఎన్ని గింజలు వేసాను? ఎన్ని గింజలు వేయాలి? 2. ఇక్కడ నెంబర్ ఎంత ఉంది? 2. ఇక్కడ 2 నెంబర్ ఉంది కదా, కప్పులో కూడా మనం ఎన్ని గింజలు వేసాము? 2 గింజలు వేసాము. అలాగే ఇంకొకటి వేస్తాను నేను, ఇంకొకటి పెడతాను చూడండి. ఇది ఎంత?
1.
ఎంత? 1. మరి నేను 1 ఇక్కడ పెట్టాను కదా, ఈ కప్పులో ఇప్పుడు ఎన్ని గింజలు వేయాలి?
1.
ఎన్ని గింజలు వేయాలి? 1. ఎన్ని గింజలు వేయాలి? ఒక్క చింతగింజ వేయాలి. ఎన్ని వేసాను చెప్పండి అందరూ? 1. ఇంకొకటి పెడదాం. ఇది ఎంత?
3.
ఎంత ఇది?
3.
గాయత్రి, ఇది ఎంత?
3. 3.
3. 3 కదా. 3 నేను ఇక్కడ పెట్టాను. కప్పులో ఇప్పుడు ఎన్ని గింజలు వేద్దాము? 3 గింజలు వేద్దామా? 1,
2,
2, 3. ఎన్ని గింజలు వేసాము? 3 గింజలు వేసాము. ఇందులో కప్పులో ఎన్ని గింజలు వేసాము? ఇక్కడ 3 ఉంది కదా, కప్పులో ఎన్ని గింజలు వేసాము? 3. ఇది ఎంత?
4.
4. నేను 4ని ఇగోండి ఈ గడిలో పెడుతున్నాను. మరి ఈ కప్పులో ఎన్ని గింజలు వేద్దాం?
4.
4 గింజలు వేద్దాం. 4 చింత గింజలు వేద్దాం, సరేనా? లెక్క పెట్టండి.
1,
1, 2, 3, 4.
2, 4.
ఎన్ని చింత గింజలు వేసాను? 4. కింద ఎంత ఉంది? 4 నెంబర్ ఉంది కదా, కప్పులో కూడా ఎన్ని గింజలు వేసాను? 4. పిల్లలు ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎంత నెంబరు?
5.
ఇదెంత? 5. 5ని నేను ఈ కింద గడిలో పెడుతున్నాను. కింద గడిలో 5 నెంబర్ పెట్టాను కదా, మరి కప్పులో ఎన్ని గింజలు వేద్దాం?
5.
ఎన్ని గింజలు వేద్దాం? 5 చింత గింజలు వేద్దాం. ఎన్ని చింత గింజలు వేద్దాం? ఎన్ని చింత గింజలు వేద్దాం? 5 చింత గింజలు వేద్దాం, సరేనా? లెక్క పెట్టండి.
1,
1, 2, నాలుగు, ఐదు. ఎన్ని చింతగింజలు వేసా? ఐదు. నవేశ్రీ, ఇది ఎంత నెంబరు? ఇది ఎంత నెంబరా? అందరు చెప్పండి ఒకసారి, ఇదెంత? నవేశ్రీ, ఇదెంత? ఐదు. ఈ ఐదు నెంబర్ని నేను కింద గడిలో పెడుతున్నా. మరి కప్పులో ఎన్ని చింతగింజలు వేస్తావు?
5.
ఎయ్యి.
1, 2, 3, 4, 5.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఎన్ని చింతగింజలు వేసింది? ఐదు. కప్పులో ఎన్ని చింతగింజలు వేసింది? ఐదు. కింద ఎంత నెంబర్ ఉంది?
5.
ఐదు. నవేశ్రీ, ఇది ఎంత నెంబరు?
1.
ఒకటి. నేను ఒకటిని ఇగో ఈ కింద గడిలో ఇక్కడ పెడుతున్నా. మరి కప్పులో ఎన్ని చింతగింజలు వేస్తావు?
1.
వెయ్యి.
1.
ఒకటి.
ఒకటి.
చెప్పండి అందరూ.
ఒకటి.
ఒకటి.
1.
నవేశ్రీ, ఇదెంత?
4.
నాలుగు. ఈ నెంబర్ ఎంత? నాలుగు. నేను ఇక ఈ కింద గడిలో ఇక్కడ పెడుతున్నా. కప్పులో ఎన్ని చింతగింజలు వేస్తావు?
4.
నాలుగు. వెయ్యి.
1,
ఒకటి,
2,
రెండు,
3,
మూడు, నాలుగు.
4,
ఎన్ని చింతగింజలు వేసావు?
4.
నాలుగు. కింద నెంబర్ ఎంత ఉంది?
4.
నాలుగు. కప్పులో ఎన్ని చింతగింజలు వేసావు?
4.
నాలుగు. ఎన్ని చింతగింజలు? నాలుగు. ఇది ఎంత నెంబరు?
3.
మూడు. ఇది ఎంత నెంబరు? మూడు. మూడుని కింద ఇక్కడ పెట్టాను కదా ఈ గడిలో. మరి కప్పులో ఎన్ని చింతగింజలు వేస్తావు?
3.
మూడు. వెయ్యి.
1,
ఒకటి, రెండు, మూడు.
2, 3,
ఎన్ని చింతగింజలు వేసింది? కప్పులో ఎన్ని చింతగింజలు వేసావు?
3.
కింద నెంబర్ ఎంత ఉంది?
3.
మూడు. ఇది ఎంత నెంబర్ నవ్వేశ్రీ?
2.
ఇదెంత?
2.
రెండు. రెండుని నేను ఇక్కడ పెడుతున్నా కదా, మరి కప్పులో ఎన్ని గింజలు వేస్తావు?
2.
వెయ్యి.
1, 2,
ఒకటి, రెండు. ఎన్ని చింతగింజలు వేసింది? రెండు. చింతగింజలు ఎన్ని వేసావు కప్పులో? రెండు. Very good.